మిత్రులారా, DPU Media India కి స్వాగతం. ఈరోజు మనము బాతుల్లో ఆడబాతు మగబాతు ఎలా మనం ఫైండ్ చేస్తాం చూడండి. మా దగ్గర రెండు బాతులు ఉన్నాయి చూడండి, మా చూపించండి భయ్యా. చూడండి, ఈ బాతుల్లో మీకు తెలిస్తే మీకు వీటిలో మీకు ఏమీ తెలియదు. సింపుల్గా మీకు రెండు బాతులు ఒక రకంగా ఉంటాయి. కానీ వీటిని ఫస్ట్ ఐడెంటిఫికేషన్ ఏంటంటే అరుపు. దీన్ని అరిపిరా.
Back, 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 back.
కొట్టమాకురా. చూడండి, ఇది బ్యాక్ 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 అరుస్తుంది కదా, అది ఆడబాతు, పెద్ద సౌండ్ వస్తుంది. మగబాతు ఏంటంటే చిన్న సౌండ్, కుర్రు కుర్రు అని అరిపి దీన్ని.
Back, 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 back.
చూడండి, సౌండ్ వినపడింది మీకు? అది చూడండి, అది వచ్చేసి మగబాతు, ఆడబాతు. ఇది వచ్చి కుర్రు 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 అంటే చిన్న స్మాల్ సౌండ్ చేస్తుంది. అది కాక ఇంకోటి ఏంటంటే దీనికి మగబాతుకు ఇంకో ఐడెంటిఫికేషన్ అంటే ఈ వేతను వెనక్కి దిక్కరబ్బే, తోక చూపించు. ఇది చూడండి, తోకలో చూడండి, ఇది రింగ్ తిరిగింది చూడండి. ఈ రింగ్ తిరిగి దీన్ని సెక్స్ ఫెదర్ అంటారు. ఇది చూడండి, ఈ రింగ్ కనపడుతుందా? ఈ రింగ్ ఇట్లా మగబాతులకి ఏంటంటే ఇక్కడ వెనక పక్క రింగ్ లాగా తిరిగి ఉంటుంది, దీన్ని మగబాతు అంటారు. అర్థమైందా? ఇక్కడ మగబాతుకు ఐడెంటిఫికేషన్ చూసినప్పుడు ఒకటి అరుపు, కుర్రు కుర్రు స్మాల్ చిన్న సౌండ్ చేస్తుంది అది. ఆడబాతు అయితే back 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 అని అరుస్తుంది. మగబాతు ఏంటంటే చిన్న వెరీ స్మాల్ సౌండ్. ఇంకోటి ఏంటంటే వెనక పక్క తోక మీద చూస్తున్నారు కదా, ఒక రింగ్ లాగా కర్వ్ లాగా ఉంది కదా, దాన్ని సెక్స్ ఫెదర్ అంటారు. ఇది మగబాతు. ఆడబాతుకు ఏంటంటే నువ్వు చూపి ఏముండదు, తోక మామూలుగా క్లీన్గా ఉంటుంది చూడండి. ఇది వచ్చేసి ఆడబాతు చూడండి. దీనికి చూడండి, దీనికి కర్వ్ లేదు చూడండి. ఇట్లా ఇది ఏంటంటే this is the method to find. ఈ మెథడ్ ద్వారా మనం ఏంటంటే ఇట్లా మనము ఆడబాతు మగబాతు అని డిఫరెన్షియేట్ చేస్తాం. అర్థమైందా?